Hi viewers, welcome back to my channel. ఈరోజు అయితే ఇప్పుడే లేచాము. Afternoon 1 అయిందండి టైము. మార్నింగ్ నైట్ అంతా చాలా సేపు మేలుకున్నాము. పిల్లలు కూడా ఇప్పుడే లేచారు. వాళ్ళు లేటుగా పడుకుని ఇప్పుడు లేచారు. ఇద్దరికైతే పాలు ఇచ్చాము, తాగుతున్నారు. ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. ఆల్రెడీ అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. కర్రీ చేయాలి. ఇంకా చూద్దాము రైస్ ఎంతవరకు అయిందో. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకైతే కర్రీ అయితే మొదలు పెట్టాలి. కొంచెం టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కూడా ఎవరు లేరు, అందరూ బయటికి వెళ్ళారు. నేను నా ఇద్దరు పిల్లలే ఉన్నారు. వాళ్ళిద్దరు అయితే పాలు తాగుతూ ఆడుకుంటున్నారు. ఇంక బీరకాయలు కూడా మొత్తం తొక్క తీసేసి వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుందాము ఫస్ట్. ఇంకా బీరకాయలన్నీ తొక్క అయితే తీసేసాను. ఇంకా టమాటాలు, బీరకాయలు మొత్తం అయితే కట్ చేసి ఆనియన్ కట్ చేసుకున్నాను. కర్రీ అయితే చేద్దాము. అందుకే బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం పెద్ద స్పూన్తోనేనండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వాడితే కర్రీస్ టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 అయితే కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. కర్రీస్లో కొంచెం ఆనియన్స్ ఫ్రై అయితేనే బాగుంటుంది. అందుకని ముందుగా ఫ్రై చేసుకొని లైట్గా తర్వాత టమాటా, బీరకాయ అవన్నీ యాడ్ చేసుకుందాము.
అన్నం కూడా మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా కర్రీ చేసుకోవాలి. మొత్తం వేసేసుకుందాం. ఇంకా ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా చేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్ ఇట్లా అయితే వాటర్ పోయకుండా. ఇప్పుడైతే కలుపుకుందాము ఒకసారి. దీంట్లో సాల్ట్, పసుపు వేసుకుందాము. రుచికి తగ్గట్టు 2-3 స్పూన్లు వేసుకోండి. ఇంకా కర్రీ అయిన తర్వాత కూడా వేసే పని ఉండదు. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెట్టేస్తున్నాను. చూద్దాము ఆ పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి చెక్ చేద్దాము. వాళ్ళు చూడు ఏం చేస్తున్నారు. ట్యాబ్ పెట్టుకొని ఇద్దరు కూర్చొని చూస్తున్నారండి. పాల డబ్బాలు పక్కన పడేసి. ఇద్దరి పేరు జున్ను బన్ను అండి. ఇద్దరి పేర్లు ట్విన్స్. వాళ్ళకి ఇప్పుడు థర్డ్ ఇయర్ అయితే వచ్చింది నవంబర్కి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, పెట్టేశాను కాబట్టి ఇంకా కొంచెం టీ అయితే పెట్టుకుందాము. టీ పెట్టుకొని టీ తాగేసి ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేసుకోవడమే. ఇంకా టిఫిన్ ఏం లేదండి, పిల్లలకు కూడా అంతే డైరెక్ట్ లంచ్. ఇప్పుడు టీ బ్యాగ్స్ వాడుతున్నానండి. డైరెక్ట్ టీ పొడి కాకుండా ఇప్పుడు టీ బ్యాగ్స్ అయితే టేస్ట్ బాగుంటుంది. యాలుక్కాయలు, అల్లము ఇలాంటివి వేసే పని లేకుండా ఇంకా ఆ టీ బ్యాగ్ వేసేసుకుంటే ఒకరికి ఒక టీ బ్యాగ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా పాలు ఓన్లీ పాలల్లోనే వేసుకుంటే బాగుంటుంది, ఇంకా చిక్కగా బాగా వస్తాయి. వాటర్ అయితే ఏం కలపను, కొంచెం పాలు వేసుకొని ఇంకా టీ బ్యాగ్ వేసుకొని మనం కొంచెం ఒక స్పూన్ వరకు షుగర్ వేసుకుంటే ఇంకా అయిపోయినట్లే. కొంచెం ఒక 5 మినిట్స్ మరిగిచ్చేసామండి, టీ అయితే అయిపోయినట్టేనండి. షుగర్ వేసుకున్నాం కదా, ఇంకో 5 మినిట్స్ మరిగించాలి. ఈలోపు కర్రీ చూద్దాము. చూడండి ఎంత వాటర్ వచ్చేసాయో కర్రీ నుంచి. సపరేట్గా ఏం వాటర్ వేసుకునే పని లేకుండా.
టీ కూడా ఒక 5 మినిట్స్ అండి ఉడికిపోతే మనకి చిక్కగా వస్తాయండి టీ బ్యాగ్స్తో, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది రిలయన్స్లో ఇలా అయితే దొరుకుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కర్రీ అయితే కలర్ కూడా చేంజ్ అయిపోయి మగ్గిపోయినాయి. ఇంకొక 5 మినిట్స్ అండి, ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే మనం కారం వేసుకోవడమే. ఇంకా ఎలాంటి మసాలాలని ఏమి వేసుకోకపోతే చాలా బాగుంటుంది. కొంతమంది మసాలాలు వాడతారు, ఇంకేం వాడకుండా అయితే ఇలా సింపుల్గా బాగా చేసుకోవచ్చు. మొత్తం కలిపేసి మనం ఉప్పు కారం పసుపు మొత్తం వేసేసి చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. కొంచెం కొబ్బరి అయితే యాడ్ చేశాను, పచ్చి కొబ్బరి అండి ఇది. నిన్న సండే కదా, అప్పుడు నాన్ వెజ్లోకి మసాలా చేశాను. అప్పుడు కొంచెం ఉంటే దాన్ని వేసేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు కూడా పెట్టడానికి బాగుంటుంది కొబ్బరి కదా అని చెప్పి వేసేసానండి. ఇంకెలాంటి మసాలా లేను, జస్ట్ ఇంకా కారం ఒక్కటే వేసుకుంటాను. కారం ఒక్కటి వేసి ఆ పచ్చివాసన పోయిన దాకా ఉడికించుకోవడమే. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో కర్రీ. టీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకేం వాడే 5 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీద ఉడికించడమేనండి టీ కూడా, అంతే, ఏముండదు అసలు. నేను డోర్ తీసి పెట్టేసరికి గ్యాస్ ఆరిపోయింది, అందుకని మళ్ళీ గ్యాస్ ముట్టించుకొని వేడి చేసుకుంటున్నానండి. బాగా మరిగించుకుంటున్నాను. వేడిగా తాగితే బాగుంటుంది కదా, టీ అయినా కాఫీ అయినా ఏదైనా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. డిన్నర్ చేయకపోయినా లంచ్ అయిపోయినా టీ ఉంటే సరిపోద్దండి నాకైతే, అట్లా ఉంటుంది. మా అబ్బాయిలు ఆడుకుంటున్నారండి. కర్రీ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా కారం అయితే యాడ్ చేసుకోవాలి అంతే. టీ అయితే సూపర్ ఉంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. టీ బ్యాగ్స్ ఇప్పుడు రిలయన్స్లో అలా దొరుకుతున్నాయి, ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్లు అలాంటి వాళ్ళు బయట మనకు వచ్చినా మనం ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు టీ, లేట్ ఉండదు. ఎలా ఉంటాయో ఏంటో, కాఫీ పొడి సరిపోయిందా ఏముండదండి అసలు. ఒక్కొక్కరికి ఒక కాఫీ బ్యాగ్ టీ బ్యాగ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కారం కూడా వేసేసుకున్నాను, ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు వేసుకోండి కారం. నేనైతే కారం ఎక్కువే తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాను, 3-4 స్పూన్స్ వరకు వేసుకుంటాను. మీరైతే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఇంకా అంతే అండి, ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకోవడమే స్లో ఫ్లేమ్ మీద. కారం కూడా పచ్చివాసన లేకుండా అంతా కలిసిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రేపటి నుంచి నేను చేసిన కర్రీస్ ఎలా ఉన్నాయో నేనే టేస్ట్ చేసి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఈరోజు అయితే చూపించట్లేదు, కొంచెం వేరే వర్క్ ఉందండి. ముందు పిల్లలకి పెట్టాలి, ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, సో అందుకని ఇప్పుడు పిల్లలకి ముందు పెట్టేసి తర్వాత నేను తింటాను కదండి, అందుకని లేట్ అవుతుంది. కరివేపాకు కొత్తిమీర ఏది ఉంటే అది మనం వేసేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా వేసేసుకోవాల్సిన అవసరం లేదు, ఉంటే వేసుకోవడమే. నేనైతే ఈరోజు అయితే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మొత్తం ఉన్నాయి, మొత్తం వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవరు. సో అందుకని యాడ్ చేస్తున్నాను నేనైతే. నేను ప్రతి కర్రీలో వేస్తానండి ఉంటే మాత్రం. నాకు అలా కొంచెం వెజిటబుల్స్ ఎక్కువ తినడం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కానీ ఎక్కువ నాన్ వెజ్ తింటాం మా ఇంట్లో, కానీ వెజిటబుల్స్ తినడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కర్రీ అయితే సూపర్గా కుదిరిందండి, చూడటానికి అయితే చాలా బాగుంది. తింటే ఎలా ఉందో మరి. బాయ్ అండి.